హాయ్ అండి, welcome back to our channel FA collections and vlogs. ఆవకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాం ఈరోజు. మామిడికాయని బాగా వాటర్లో క్లీన్ చేసుకొని తుడిచి ముక్కలు చేసుకోవాలి. ముక్కల మధ్యలో పీస్ వస్తుంది, ఆ పీస్ తీసేయండి. ఆ పీస్ వల్ల చట్నీ పాడైపోతుంది, సో జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఈ ముక్కలు మొత్తం ఒక 5 మినిట్స్ క్లాత్ మీద ఆరబెట్టండి. ఈ ముక్కలు మొత్తం మాకు 2 kgs అయ్యాయి. 2 kgs పచ్చడికి కారం, ఉప్పు ఇవి మొత్తం మేము కొలతలతో తీసుకొని ఉంచాము. 2 kgs మామిడికాయలకి ఉప్పు 200 గ్రామ్స్ ఎండపెట్టి పౌడర్ చేసుకోవాలి. ఆవాలు 150 గ్రామ్స్ తీసుకున్నాము. దానికి కొంచెం లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాము. ఆవపిండి వచ్చేసరికి మాకు బయట కూడా దొరుకుతుందండి, కాకపోతే మేము ఇంట్లోనే చేసుకున్నాము ఎందుకు అని చెప్పేసి. కారం వచ్చేసరికి 250 గ్రామ్స్ తీసుకున్నాము. మంట లేకపోతే 300 గ్రామ్స్ యూస్ చేసుకోవచ్చు. మాది కొంచెం మంట ఉందని చెప్పేసి మేము 250 గ్రామ్స్ తీసుకున్నాము. బాగా కలపాలి. మెంతులు వచ్చేసరికి 25 గ్రామ్స్ తీసుకొని ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాము. మాకు ఈ బేషన్ సరిపోలేదు చూసారా, చెయ్యి కలవట్లేదు కలపడానికి, సో చేంజ్ చేసుకున్నాము. ఈ ఆవకాయలు వచ్చేసరికి మేము మామిడి తోటకు వెళ్ళి తీసుకొచ్చుకున్నామండి. అక్కడ మా బాబు బాగా <laughs> ఎంజాయ్ చేశాడు. ఆ బ్లాగ్ వచ్చేసరికి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చిన్నుల్లిపాయలు వచ్చేసరికి ఒక హాఫ్ కప్ తీసుకున్నా సరిపోతాయి. లేదు మాకు ఎక్కువ కావాలంటే ఒక కప్ తీసుకోండి. శనగ నూనె యూజ్ చేయాలి పచ్చళ్ళకి, సో హాఫ్ లీటర్ శనగ నూనె యూజ్ చేసాము. బాగా ముక్కలకి మొత్తం ఆయిల్ అయ్యేలాగా బాగా కలపాలి. కలపటం అయిపోయింది చూసారు కదండి. ఇది ప్లేట్ వేసేసి ఒక 3 డేస్ వరకు కదిలించకుండా ఉండండి. 3 డేస్ తర్వాత కదిలిస్తాం కదా, సో బాగా ఊరుతుంది. ఊరిన తర్వాత చట్నీ. ఈ వీడియో కనుకైతే నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.